శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాసుధా గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శుద్ధ పంచాక్షరి గోత్రోద్భవస్య యజమానవేశ్య శ్రీనివాసులు నామధేయస్య సంధ్యారాణి నామధేయస్య ప్రణతి నామధేయస్య హేమంత్ నామధేయస్య సహ కుటుంబ రామజటాక్షరి గోత్రోద్భవస్య శివకుమార్ నామధేయస్య స్నేహలత నామధేయస్య సహ కుటుంబ అక్షత్ర గోత్రభవస్య యజమానవేశ్య అశోక్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన దినదిన అభివృద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిస్తదా హేమంత పుట్టిన సందర్భేన పుష్ప పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. అద తదంగత్వేన పరిమళ ధూపం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పరిమళ ధూమాగ్రాపయామి ఘంటానాదాం ద్రావయామి సాక్షాం దీపం సందర్శయామి ధూపదీపానందం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః ద్రవేభ్యో ద్రవాద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం. నా పేరు హేమంత్. ఈరోజు నా బర్త్డే సందర్భంగా నేను ఇక్కడ మాతృదేవోభవ అనాథాశ్రమంలో అన్నదానం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు నన్ను బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణతి. ఈరోజు మా అన్న బర్త్డే సందర్భంగా మాతృదేవ అన అనాథాశ్రమంలో అన్నదానం చేస్తున్నాం. మా అన్న ఇలా ఇలాంటి పుట్టినరోజు ఎంతో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. మాతృదేవోభవ అనాథాశ్రమానికి ఇక్కడ అన్నదానం చేస్తున్నాం. నూట యాభై మంది నూట యాభై మందికి మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం చేస్తున్నాం.
మీరు కూడా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మీ పెళ్లి రోజు కానీ మీ పుట్టినరోజు కానీ ఇక్కడ వచ్చి ఆశ్రమానికి వచ్చి మీకు చేతనైనంత సహాయం చేసి.
మాది ఆమన్గల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా మాతృదేవోభవ అనాథ ఆశ్రమానికి ఇక్కడ వచ్చినాం. అన్నదాన కార్యక్రమం చేపిద్దామని. నూట యాభై మంది పైగా ఉంటారు ఇక్కడ. వాళ్ళకు అన్నదానం చేపించి మా కొడుకుకు ఆశీర్వాదం తీసుకుందామని ఇంత దూరం రావడం జరిగింది. గిరి అన్న ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఉన్నది ఇక్కడ. ఇంకా ఎంతోమంది పుట్టినరోజులు కానీ మ్యారేజ్ డేలు కానీ ఎంతోమంది ఇక్కడ వచ్చి అన్నదానం కార్యక్రమం చేసుకొని మన ఆశీర్వాదం తీసుకుంటే మన పిల్లలు కానీ మన ఫ్యామిలీ కానీ చాలా దేవుడు అనుకూలంగా చూస్తాడు మనకు. ధన్యవాదాలు.